హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే దీపావళి పండుగ రోజు గాడీలు కూడా ఇప్పుడైతే పూజ చేస్తున్నామండి. అప్పు అయితే పూజ చేస్తూ వస్తుంది. ఇంకా అంతా ఇక్కడికి ఎత్తుకురావాలి. ఇంకా ఇది ఫుల్ వీడియో ఉంటుందండి. అవ్వాతాతలు అంతా ఇక్కడ పూజ చేసేదంతా చూడండి. ఆశ్రమము, మన ఇల్లు అంతా బాగా డెకరేషన్ అయితే చేసామండి. ఇంకా ఇక్కడ మంజన్న మంజన్న పాపం పద్ధతిగా ఇక్కడే ఉన్నారు, అంతా చేస్తూ ఉన్నారు. ఇదిగోండి గాడీలకైతే అప్పు పూజ చేస్తూ ఉంది. లోపల అంతా అంటే పసుపు కుంకుమ అంతా పెట్టుకొస్తుంది అనమాట. ఇదిగోండి బుల్లెట్ ఇక్కడ, డియో ఇక్కడ, మధ్యలో మంది స్విఫ్ట్ కారు. ఇంకా ఇక చూడండి బొరుగులు స్వీట్స్ అంతా తెచ్చామండి. ఇవి బొరుగులు కారా బూందీ అండి. ఈ రెండు కవర్లు వచ్చేసి అందరికి ఇవ్వడానికి. ఇంకా స్వీట్లు అండి. ఇక్కడ మన ఆశ్రమం చుట్టుపక్కల ఉంటారు కదా, వాళ్ళకంతా ఇవ్వడానికి. అను పటాసు లేదన్నా
టేబుల్ కింద ఉన్నాయి, రూమ్ లో ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూడండి, దీపావళి పండుగ అంతా రెడీ చేస్తా ఉన్నాం. పూజకి వచ్చేసిందే. ఏమేమి రెడీ చేసినాము ఇప్పుడు చూడండి. వెహికల్స్ పూజ చేసేదానికి ఇది sweet box friends, soan papdi special soan papdi sweet బాక్స్లు. ఇది పటాకీలు. ఇప్పుడు మేము అవ్వ తాత వాళ్ళు చిన్న వాళ్ళంతా కొట్టేదానికి ఇప్పుడు వచ్చేసిందే పటాకీలు. ఇది ఎంత పటాకీలు, ఇవన్నీ పటాకీలు, బొరుగులు, కారా బూంది, కారా బూంది బొరుగులు అంతా.
కారాబంది ఆత్మ బొరుగులు కారాబంది.
నాకు దిష్టి తీసేదానికి గుమ్మడికాయ, ఇక్కడ గుమ్మడికాయ ఫ్రెండ్స్. ఇదంతా వచ్చేసింది. ఇవంతా ఇప్పుడు పూజ చేస్తాము. ఇంకా ఫుల్ వీడియో ఉంటుంది, డీటెయిల్స్ కార్కి అంతా ఎట్లా పూజ చేసిండాము, ఇంట్లో ఎట్లా పూజ చేస్తాము, మా పద్ధతి ఎట్లా అనేసి అంతా కూడా. Thank you so much friends.
Friends చూడండి పటాసులు. ఇది వచ్చేసి టూ థౌజండ్ వాళ్ళ బాక్సులు ఫ్రెండ్స్. రెండు బాక్సులు ఉన్నాయి చూడండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇంకా అవి బాక్సులు, మామూలు బాక్సులు అక్కడ మూడు ఉన్నాయి కదా, ఇక్కడ ఒకటి నాలుగు. ఇది వచ్చేసి రెండేట్ల టపాసులు ఫ్రెండ్స్. ఇది అదే పైన పేలుతాయి కదా అది. ఇంకా ఇవంతా ఓపెన్ చేసి ఫుల్ వీడియో ఉంటుందండి. అవ్వాతాతలు పటాసులు కాల్చేది, మేమంతా పూజ చేయండి, అంతా వస్తుంది, తప్పకుండా చూడండి.
కవర్లు ఒకటి తట్టేసి.
ఇక్కడ మన ఆశ్రమంలో దీపావళి పండుగ అయితే ఈ విధంగా అయితే జరుపుకుంటున్నామండి. ఇప్పుడైతే అవ్వాతాతలు అందరూ వస్తారు. అందరూ వచ్చి ఇక్కడ పూజ చేస్తున్నప్పుడు ఫుల్ వీడియో తీస్తాను, తప్పకుండా చూడండి. Thank you so much అండి.